ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనము మొదటి లైన్ గమనిస్తే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకునుము. మన ప్రవర్తనలో మోసం ఏమైనా ఉందా? మన ప్రవర్తనలో దురాశ ఏమైనా ఉందా? చెడిపోయినదిగా ఉందా? ప్రాచీనమైనదిగా స్వభావంతో ఉందా? ప్రాచీన స్వభావం అంటే ఏంటి? ఒకప్పుడు ఎలాంటి స్వభావాలు ఉన్నాయో, ఎలాంటి అలవాట్లు ఉన్నాయో అవే మళ్ళీ ఏమన్నా ఉన్నాయా? అప్పుడు క్రైస్తవులు కావడానికంటే ముందుగా, మందిరంలోనికి రావడానికంటే ముందుగా మన ప్రవర్తన వేరు. ఇప్పుడు మనము దేవుణ్ణి నమ్మిన తర్వాత మందిరంలో ఉన్నటువంటి మన ప్రవర్తన వేరుగా ఉండాలి. దేవునిలోనికి రావడానికి ముందు ప్రవర్తన ఎలా ఉంది? మోసముతో ఉంది, దురాశలతో ఉంది, మనసు యొక్క శరీరం యొక్క కోరికలతో ఉంది. మరి ఇప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంది? ఇప్పుడు అలాగే ప్రవర్తిస్తున్నారు. చిన్నపిల్లలు, యవనస్తులు, పురుషులు, స్త్రీలు, నాలుగు భాగాలు ఉన్నాయి. మొదటగా చిన్నపిల్లలు. చిన్నపిల్లలు మందిరానికి వెళ్ళినప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉండాలి, ఎవరి వలె ఉండాలి అనడానికి లేఖనాలు మనం చూద్దాము. సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దాము. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మొక్కెను అనే మాట గమనించండి. అంటే చిన్నపిల్లల యొక్క ప్రవర్తన మందిరాన్ని చూస్తేనే మృక్కాల అనిపించేటువంటి యొక్క మనసు రావాలి. ఈరోజు మన పిల్లలు ప్రార్థన అంటే ఎంతమంది మోకరిస్తున్నారు? మనం కరెక్ట్గా ఉంటే కదా, మనం మందిరములో కరెక్ట్గా మోకరిస్తే కదా, మనము మందిరములో ప్రార్థనలో కరెక్ట్గా కళ్ళు మూసుకుంటే కదా, మనం మందిరంలో చక్కగా స్వరము ఎత్తి పాట పాడితే కదా, మనం మందిరానికి వెళ్ళి బైబిల్ని తీసి కరెక్ట్గా చదివితే కదా మన పిల్లలు నేర్చుకునేది. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనము. అదిగో, అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట ఏం చేస్తున్నాడు? యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు. పరిచర్య చేసే వయసా? ఈరోజు మనం ఎంత పెద్దవాళ్ళమయ్యాము? మరి మందిరంలో మనం ఎప్పుడైనా పరిచర్య చేస్తున్నామా?
మందిరానికి వెళ్ళేటువంటి చిన్నపిల్లల యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి? మందిరంలోకి పోయిన తర్వాత అక్కడ పరిచర్య చేసేటువంటి ప్రవర్తన ఉండాలి. పిల్లల యొక్క ప్రవర్తన ఎలా ఉండాలంటే మురొక్కేదిగా, పరిచర్య చేసేదిగా, దేవుని మందిరంలో ఎదిగేదిగా, మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లే ప్రవర్తన ఉండాలి. రెండో రెండో స్టెప్కి ఎదుగుతున్నాం. రెండవది యవనస్తులు. తిమోతి మొదటి పత్రిక నాలుగు పదకొండు. ఐదు విషయాలు చెప్పారు ఇక్కడ. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను మాదిరిగా ఉండు. ఎవరు? యవనస్తులు. అందులో ప్రవర్తన అనే మాట చూస్తున్నాం మనం. యవనస్తులు ప్రవర్తనలో మాదిరిగా ఉండాలి. నీ నడవడిక, నీ అలవాట్లు, నీ పద్ధతులు, నీ మాటలు అవి ఎలా ఉండాలంటే ఎదుటి వాళ్ళకి మాదిరిగా ఉండాలి. పురుషుల ప్రవర్తన ఎలా ఉండాలో చూడండి. యెషయా గ్రంథము ముప్పై ఆరో అధ్యాయానికి రండి. హిజ్కియా అనేటువంటి ఒక రాజు, యూదా రాజు ఉన్నారు. అతని యొక్క పద్నాలుగవ సంవత్సరమున అష్షూరు రాజు అనేటువంటి సన్హెరీబు అనేటువంటి ఒక ఆయన యూదా దేశంలోనికి వచ్చి దాన్ని పట్టుకున్నాడు. అంటే ఒక రాజు మీదకి ఇంకొక రాజు వచ్చాడు, అక్కడ ఉన్నటువంటి జనాల్ని పట్టుకున్నాడు. హిజ్కియా గారిని ఎదుటివారు బెదిరించినప్పుడు, దేవుణ్ణి తప్పు పట్టినప్పుడు, దేవుని యొక్క పనిని తప్పు పట్టినప్పుడు హిజ్కియా గారి యొక్క స్పందన, హిజ్కియా గారి యొక్క మనవి, హిజ్కియా గారి యొక్క ప్రవర్తన ఎలా ఉందో మనకు తేటగా అర్థమవుతుంది. అంటే గమనించండి, సమస్య వచ్చినప్పుడు ఒకలాగా, సమస్య రానప్పుడు ఒకలాగా ప్రవర్తించడం కాదు. ఇప్పుడు హిజ్కియా గారికి పెద్ద సమస్యనే వచ్చింది. ఒక రాజ్యము అతని మీదకి వచ్చింది. ఆ రాజు అతన్ని బెదిరిస్తున్నాడు, నా చేతిలోంచి నువ్వు ఎలా తప్పించుకుంటావు? మీ దేవుడు ఎంత గొప్ప దేవుడు, నా చేతిలోంచి ఎవరు తప్పించుకోలేదు, మీరు కూడా తప్పించుకోలేదు, మీరు తప్పించుకోవడం మీ వల్ల కాదు అని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు మీరు తర్వాత ఈ యొక్క అధ్యాయం అంతా కూడా మీరు నెమ్మదిగా చదివితే హిజ్కియా గారు తన ప్రవర్తనలో మార్పు లేకుండా ఉన్నాడు. అంటే ప్రతి పురుషులు కూడా వ్యక్తులను బట్టి, శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి వారి ప్రవర్తన మార్చుకోకూడదు. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే అన్ని వస్తువులు మనకు అనుకూలంగా ఉంటే ఒకలాగా ప్రవర్తిస్తాం, వ్యతిరేకమైన సమస్యలు వస్తే మరొకలాగా ప్రవర్తిస్తాం.
ఇలాంటి ప్రవర్తన సరైన ప్రవర్తన కాదు. ఇది దేవుడు మెచ్చుకునే ప్రవర్తన కాదు. దేవుడు ఇష్టపడే ప్రవర్తన కాదు. అన్ని కాలాల్లో, అన్ని సమయాలలో, అన్ని ఇబ్బందుల్లో దేవుని ఎదుట ఒకేలాగా ప్రవర్తించాలి. అందుకే దేవుడు హిజ్కియా గారి యొక్క ప్రవర్తన బట్టి ఆయన ఆయుష్కాలాన్ని పొడిగించాడు. మన మన ప్రవర్తన, మనం ఒకవేళ పురుషులమైతే, పెద్దలమైతే మన ప్రవర్తన ఎలా ఉంది? తీతు పత్రిక రెండవ అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుదాము. తమ భర్తలను, శిశువులను ప్రేమించువారును, స్వస్థబుద్ధి గలవారును, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకున్న వారును, మంచి వారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలనని బోధించుము. ఎవరికి? స్త్రీలకి, వృద్ధ స్త్రీలకి, యవన స్త్రీలకి చెప్తున్న మాట ఏంటంటే, మీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. మీ భర్తలకు లోబడండి, మీ యొక్క పిల్లల్ని ప్రేమించండి, ఇంట ఉండి మంచిగా పనిచేసుకోండి. మత్తయి సువార్త గుర్తుందా? మనుషులు మీ సత్క్రియలు చూచున్నట్లు పరలోకమందున మీ తండ్రిని మహిమపరచున్నట్లు వారి ఎదుట మీ సత్క్రియ చేయండి అని చెప్పాడు. అప్పుడు సంఘంలో మన ప్రవర్తన నీతిగా ఉండాలి. సంఘమునకు వెలపట మన ప్రవర్తన ఎలా ఉండాలంటే యోగ్య ప్రవర్తన అని చెప్పాడు. మన ప్రవర్తన పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన రాజ్యం పరిశుద్ధ రాజ్యము, ఆయన వాక్యము పరిశుద్ధ వాక్యము, మనకున్న ఆత్మ పరిశుద్ధ ఆత్మ కదా. అలాగే మనం కూడా పరిశుద్ధులము. మరి మన ప్రవర్తన ఎలా ఉండాలంటున్నాడు? పరిశుద్ధ ప్రవర్తన. యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. దేవుని దగ్గర ఎలా నడుచుకోవాలి? యథార్థంగా ప్రవర్తించాలి, ఉన్నది ఉన్నట్టుగా ప్రవర్తించాలి. వారంటే దేవునికి ఇష్టం. వారు తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవించెదరు. మనము ఏ ప్రవర్తన అయితే కలిగి ఉంటామో ఆ ప్రవర్తనకు తగ్గటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. నీతిగా ఉంటావా? నీతికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. పవిత్ర ప్ర- ప్రవర్తనగా ఉంటావా? దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. యోగ్య ప్రవర్తనగా ఉన్నావా? దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అదే చెప్తున్నాడు ఇక్కడ, తమ ప్రవర్తనకు తగిన ఫలము అనుభవిస్తారు. తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా ఉండేవాడు చచ్చును. ప్రవర్తన కాపాడుకోకపోతే, దేవుని దగ్గర యథార్థంగా లేకపోతే చస్తావు. సంఘంలో నీతిగా లేకపోతే చస్తావు. అన్యజనుల మధ్య మంచి ప్రవర్తన లేకపోతే చస్తావు.